ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్ భక్తి మార్గానికి స్వాగతం. Tirumala తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది మన భక్తులు అయితే అడుగుతున్నారు, సార్ మేము Tirumala కొండపైన స్వామివారికి సేవ చేసుకుందాం అనుకుంటున్నాం, ఈ సేవలను ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఈ సేవలు ఎప్పుడు విడుదలవుతాయి, ఈ సేవలో రకాలు ఏమిటి, ఈ సేవకు వెళ్ళాలంటే ఎంతమంది సభ్యులు ఉండాలి, సింగిల్గా కూడా వెళ్ళొచ్చా లేదా ఒక గ్రూప్ 10 మంది ఉండాలా లేదా 15 మంది ఉండాలని అడుగుతున్నారండి. దాంతోపాటు ఏజ్ లిమిట్ ఎంత అండి అని అడుగుతున్నారు. సాధారణంగా మనకి స్వామివారి Tirumala కొండపైన సేవ చేసుకుందాం అనేటువంటి ఆలోచిస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ని అయితే చూద్దాం. రేపు 27వ తారీఖున జూన్ నెల ఉదయం 11 గంటలకి శ్రీవారి సేవ విడుదలవుతున్నాయండి. దీన్ని జనరల్ సేవ అని పిలుస్తుంటారు, జనరల్ శ్రీవారి సేవ. ఇది మనకి రేపు 27వ తారీఖున ఉదయం 11 గంటలకైతే విడుదలవుతున్నాయండి. అదేవిధంగా మనకి ఏంటంటే నవనీత సేవ వచ్చేసి మనకి 27వ తారీఖున ఉదయం 12 గంటలకైతే విడుదలవుతున్నాయండి. ఉదయం అంటే మధ్యాహ్నం 12 గంటలకైతే విడుదలవడం జరుగుతుంది. దాని తర్వాత parakamani సేవ వచ్చేసి మధ్యాహ్నం 1 గంటకైతే విడుదలవడం జరుగుతుందండి. ఇది కూడా జూన్ నెల 27వ తారీఖున మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించిన కోట అండి. అంటే ఇప్పటి వరకు కూడా మనకి అంటే జూలై మంత్ వరకు కూడా స్వామివారికి సేవ చేసుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి జూలై నెల వరకు కూడా కంప్లీట్ అయిపోయిందండి. మనకి ఇప్పుడు విడుదలవుతున్నటువంటి కోట వచ్చేసి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి కోట కాబట్టి రేపు ఎవరైతే Tirumala కొండపైన శ్రీవారికి సేవ చేసుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరందరూ కూడా రేపు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే మనకి టీటీడీకి సంబంధించిన బట్టి వెబ్సైట్ ఏదైతే ఉందో srivariseva.tirumala.org అనేటువంటి వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఇది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా కొత్తగా వెళ్ళాలి అని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకైతే నేను అయితే నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ మనకి ఈ యొక్క సేవ చేసుకోవడానికి కావాల్సినటువంటి వెబ్సైట్ అండి ఇది. ఇక్కడ చూడండి, వెబ్సైట్ యొక్క నేమ్ కూడా ఉంది, srivariseva.tirumala.org అండి. దాన్ని మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ అంటే లాగిన్ ఐడి, లాగిన్ అని ఉంది, దాని పక్కనే అంటే రిజిస్టర్ అని ఉంది. మనకి కొత్తగా వెళ్ళాలనుకున్నటువంటి శ్రీవారి భక్తులు అంటే రిజిస్టర్ చేసుకోవాలండి. అక్కడ రిజిస్టర్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అంటే ఇక మీకు నేము, మీకు మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మీకు అడ్రస్సు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, మీ ఏజు, దాని తర్వాత మీ యొక్క స్టేటు, డిస్టిక్, మండలం, ఆ తర్వాత అడ్రస్ లైన్ ఇచ్చేసి ఐడి ప్రూఫ్ కింద మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు, ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనకి పూర్తిగా ఏంటంటే రిజిస్ట్రేషన్ అన్నది పూర్తి అవుతుందండి. రిజిస్ట్రేషన్ అన్నది కూడా చాలా సింపుల్గా మనం ఇంత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాని పక్కన మనకి పూర్తిగా ఇది ఏ విధంగా అంటే సింగిల్ వెళ్తున్నటువంటి వ్యక్తులు ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, గ్రూప్గా వెళ్ళాలనుకున్నటువంటి భక్తులు ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలని అన్ని విషయాలు కూడా నేను తర్వాత వీడియోలో స్టెప్ బై స్టెప్ నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా అయితే ఈ వీడియోలో మనకి స్వామివారికి సేవ ఏ విధంగా ఉంటుంది, డ్యూటీలు ఎక్కడెక్కడ వేస్తారు, అదేవిధంగా సింగిల్గా వెళ్తున్నటువంటి భక్తులు ఎక్కడ ఉండాలి, వీళ్ళకి టెంపుల్ డ్యూటీ వేస్తారా వేయరా అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకు ముందుగా రేపు విడుదలవుతున్నటువంటి సేవను బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి సేవా నియమం ఉంటుందండి. కింద సేవా నియమం దగ్గర మనకైతే మన జనరల్ శ్రీవారి సేవ, దాని తర్వాత పరకామణి సేవ అన్నది కనిపిస్తూ ఉంటుంది. అంటే శ్రీవారి సేవలోనే మనకి నవనీత సేవ కూడా ఉంటుందండి. కేవలం నవనీత సేవ అంటే ఆడవారు చేసుకునేటువంటి సేవ అండి. దాని తర్వాత శ్రీవారి సేవ దగ్గర పక్కన చూసుకున్నట్లయితే ఏరియా ఉంటుంది. ఏరియా దగ్గర మనకి శ్రీవారి సేవలో మనకి తిరుపతి, అదేవిధంగా Tirumala కొండ, తర్వాత అదర్స్, తర్వాత దానికి బాగా కింద చూసుకున్నట్లయితే నవనీత సేవ అని ఉంటుందండి. ఇక్కడ తిరుపతిలో ఎవరైతే సేవ చేసుకుందామని ఆప్షన్ పెట్టుకున్నారో వీళ్ళకైతే తిరుపతిలో 3 డేస్, Tirumala కొండపైన 4 డేస్, అంటే టోటల్గా సేవ చేసుకోవడానికి మనకి 7 డేస్. కాబట్టి ఈ 7 డేస్లో మనకి తిరుపతి ఆప్షన్ పెట్టుకున్నటువంటి శ్రీవారి భక్తులకి తిరుపతిలో 3 రోజులు సేవ చేయాలండి. తిరుపతిలో 3 రోజులు సేవ చేసిన తర్వాత Tirumala కొండపైకి మళ్ళీ పంపించడం జరుగుతుంది. అక్కడ 4 రోజులు సేవ చేయాలి. దాని తర్వాత వీళ్ళకి ఏజ్ ఎంత ఉండాలంటే శ్రీవారి సేవకి అప్లై చేసేటువంటి శ్రీవారి భక్తులకి వీళ్ళకి మినిమం అంటే 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వరకు ఏజ్ ఉంటుందండి. వీళ్ళకి స్పెషల్ డేస్లో అంటే మనకి సోమవారికి వైకుంఠ ఏకాదశి రోజుల్లో కానీ, లేదా రథసప్తమి రోజుల్లో కానీ, లేదా Tirumala కొండపైన అంటే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నటువంటి సమయంలో కూడా వీళ్ళ ఏజ్ అన్నది కొద్దిగా తగ్గించడం జరిగిందండి. అంటే 18 సంవత్సరాల నుండి మనకి 50 సంవత్సరాల వరకు కూడా ఏజ్ అన్నది లిమిట్ చేయడం జరిగింది. వీళ్ళు ఆ టైంలో సేవ చేసుకునేటువంటి భక్తులు, ఆ టైంలో సేవను బుక్ చేసుకుందాం అనుకునేటువంటి భక్తులు ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. శ్రీవారి సేవ అన్నది ఎక్కడెక్కడ జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇస్తే మనం సాధారణంగా Tirumala కొండపైన చూస్తూ ఉంటామండి. అంటే క్యూ లైన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మనకి లేడీస్ అయితే ఆరెంజ్ కలర్ శారీస్ వేసుకుని, మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుని స్వామివారి యొక్క భక్తులకు సేవ చేయడం చూస్తూ ఉంటాం. మగవారు అయితే వైట్ అండ్ వైట్ అంటే ప్యాంటు షర్టు వేసుకుని మనకి వాళ్ళ సేవ చేయడం చూస్తూ ఉంటామండి. సాధారణంగా లైన్లోకి వెళ్తున్నటువంటి భక్తులకి స్వామివారికి ప్రసాదాలు కానీ, లేకపోతే వాటర్ కానీ, లేదా పాలు కానీ అందించడం ఇక్కడ సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులైన వాళ్ళు. తర్వాత నిత్యాన్నదాన కార్యక్రమం ఏదైతే ఉందో అంటే తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన కార్యక్రమంలో ఒకరు టీటీడీ సభ్యులు అయితే, మరొకరు ఎంప్లాయీస్ అయితే, మరొకరు సేవ చేయడానికి వెళ్తున్నటువంటి మన శ్రీవారి భక్తులే అండి. వాళ్ళైతే ఆరెంజ్ కలర్లో లేదా వైట్ అండ్ వైట్లో మనకి స్వామివారికి అన్నప్రసాదాన్ని వాళ్ళు విస్తరణ చేస్తూ ఉంటారు. దాంతోపాటు అక్కడ Tirumala కొండపైన గార్డెన్ మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలకు కూడా నీళ్ళు వేయడం ఇటువంటిది మనం చూస్తూ ఉంటామండి. దాంతోపాటు మనకి Tirumala కొండపైన మనం కొన్ని కొన్ని ప్లేసుల్లో చూస్తూ ఉంటాం, బుక్స్ అమ్ముతూ ఉంటారండి. ఇలా బుక్స్ అమ్మడానికి కూడా శ్రీవారి యొక్క సేవ కింద భావించాలి. దాని తర్వాత మనకి అగరబత్తులు కానీ, లేదా క్యాలెండర్లు కానీ, లేదా స్వామివారికి సంబంధించిన బట్టి కొన్ని ఐటమ్స్ కూడా మనకి కుంకుమ ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారండి. ఇది కూడా శ్రీవారి సేవలకే రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మనకి హెల్త్ అంటే కొన్ని అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఏరియాలో కూడా మనకి సేవ చేసుకోవడానికి మనకి శ్రీవారి భక్తులకైతే అవకాశాన్ని కల్పించడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా ఇదంతా కూడా జనరల్ సేవ కిందే మనం వీటిని పిలుస్తూ ఉంటారండి. దాంతోపాటు మనకి ఈ ఇలాగ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి Tirumala కొండపై ఉన్నటువంటి సేవా సదన్ దగ్గరికి, అంటే సేవా సదన్ 1లో అయితే ఆడవారు ఉంటారు, సేవా సదన్ 2లో అయితే మగవారు ఉంటారండి. మనకి ఈ సేవా సదన్ అన్నది ఎక్కడ ఉందంటే మనకి నిత్యాన్నదాన కార్యక్రమం ఏదైతే ఉందో తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానం కార్యక్రమం బ్యాక్ సైడ్ మనకి సేవా సదన్ ఉందండి. అక్కడ సేవా సదన్ దగ్గరికి వెళ్ళి కింద ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రిపోర్ట్ చేయాలి. అంటే ఎవరైతే ఈ యొక్క సేవకు బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు ఒకవేళ 25వ తారీఖున బుక్ చేసుకుంటే 25వ తారీఖున అక్కడ ప్రింట్అవుట్ పట్టుకెళ్ళి మీరు అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో సేవా సదన్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో అక్కడ ఉన్నటువంటి అడ్డకి మీరు రిపోర్ట్ చేసినట్లయితే అది సాయంత్రం 6 లోపల మీరు రిపోర్ట్ చేయాలండి. చేసిన తర్వాత మీకైతే డ్యూటీస్ ఎక్కడ పడతాయి అనేటువంటిది ఒక స్లిప్ అయితే ఆయన ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్లో మనకి 2 డేస్ డ్యూటీ ఎక్కడ, మరొక 2 డేస్ డ్యూటీ ఎక్కడ, మరొక 2 డేస్ డ్యూటీ ఎక్కడ అన్నది చాలా క్లియర్గా మనకి ఇచ్చేటటువంటి స్లిప్లో ఉంటుందండి. మీరు సింగిల్గా వెళ్ళినా అదేవిధంగా గ్రూప్గా వెళ్ళినా కూడా మనకి ఏదైనా సరే వాళ్ళు ఇచ్చేటువంటి స్లిప్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మనకు ఒక ఐడియా అన్నది ఉంటుంది. డ్యూటీ అన్నది మ్యాక్సిమం మనకి మినిమం 6 అవర్స్ ఉంటుందండి. మ్యాక్సిమం అంటే షిఫ్ట్ల కింద కూడా వేయడం జరుగుతుంది. 24 అవర్స్ కానీ లేదా ఒక హాఫ్ డే కానీ, అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక సేవ, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒకలాగా, తర్వాత సాయంత్రం నుంచి నైట్, ఇలాగ 24 అవర్స్ కూడా డ్యూటీ అన్నది షిఫ్ట్ల కింద వేయడం కూడా మనకి అక్కడ జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మనకి సింగిల్గా వెళ్ళాలి అనుకున్నటువంటి భక్తులు కూడా మీరు సింగిల్గా కూడా వెళ్ళొచ్చండి. సింగిల్గా కూడా మీరు సేమ్ ఇదే విధంగా స్వామివారి యొక్క సేవను బుక్ చేసుకుని అక్కడ యాత్రి సదం దగ్గర మీరు యాత్రి సదనం సేవా సదం దగ్గర మీరు అక్కడ రిపోర్ట్ చేయొచ్చు. మీకు కూడా సేమ్ అదేవిధంగా వాళ్ళ స్లిప్లు ఇవ్వడం, డ్యూటీలు కూడా వేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము భార్యాభర్తలు ఇద్దరం కూడా Tirumala కొండపైన శ్రీవారికి సేవ చేసుకుందాం అనుకుంటున్నాం, మేము ఏ విధంగా బుక్ చేసుకోవాలి? ఆ గ్రూప్గా బుక్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు, మేము ఇద్దరే ఉన్నామండి, మినిమం ఇద్దరే ఉన్నాం, మీరు ఏ విధంగా వెళ్ళాలి అని అడుగుతున్నారండి. భార్యాభర్తలు కానీ లేదా ఫ్రెండ్స్ కానీ లేదా అక్కచెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైతే ఉన్నారో, అంటే 10 మంది సభ్యుల కన్నా తక్కువగా ఉంటే మీరు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా బుక్ చేసుకోవాలండి. సేమ్ ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు ఈ యొక్క సేవకు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సేవకు బుక్ చేసుకున్నప్పుడు మీరు అక్కడికి Tirumala కొండపైకి వెళ్ళిన తర్వాత సేవా సదనం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏంటి సిబ్బందితో మీరు చెప్తే మేమందరం కూడా కలిసే వచ్చామండి, మా అందరికీ డ్యూటీ ఒక దిక్కునే వేయమని చెప్తే మీ అందరికీ కూడా డ్యూటీ అన్నది ఒకే దిక్కునే వేస్తారండి. భార్యాభర్తలు అనుకోండి, మీరు ఇద్దరు చెప్పండి, మీ ఇద్దరు భార్యాభర్తలు అండి, ఇలా విడివిడిగా వచ్చాం, మాకు డ్యూటీ ఒక దిక్కునే వేయండి, లేదా కలిసి వచ్చామని చెప్పినా కూడా మీ ఇద్దరికి కూడా ఒకే దిక్కున డ్యూటీ అనేది వాళ్ళు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదండి. ఎందుకంటే ఆప్షన్ అన్నది ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి బుక్ చేసుకోవడానికి ఇవ్వలేదండి. అంటే ఈ సేవ బుక్ చేసుకోవాలంటే మినిమం సింగిల్గా ఇండివిజువల్గా వెళ్ళొచ్చు, లేదు ఒక 10 మంది సభ్యులతో వెళ్ళడానికి అవకాశం ఉంది. దాని తర్వాత మ్యాక్సిమం 15 మంది సభ్యుల వరకు కూడా Tirumala కొండపైన శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాని తర్వాత మనకి ఏజ్ అన్నది చెప్పడం జరిగింది. మనకి ఏంటంటే ఆడవారిని సేవా సదన్ 1లో ఉంచుతారు, మగవారు ఈ సేవా సదన్ 2లో ఉంటారండి. మనకి రిపోర్టింగ్ అయితే కింద ఈవినింగ్ 6 లోపు అయితే రిపోర్ట్ చేయాలి. దాని తర్వాత మనకి అంటే నవనీత సేవ అని ఉంది కదండి. ఈ నవనీత సేవలో మనకి కేవలం ఆడవారు మాత్రమే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ నవనీత సేవ అన్నది టోటల్గా మనకి గోకులంలో, Tirumala కొండపై ఉన్నటువంటి గోకులంలో జరుగుతుంటుంది పూర్తిగా. వీళ్ళు అక్కడ సోమరి అంటే మజ్జిగలోంచి వెన్న తీయడం కానీ, లేదా అక్కడ ముగ్గులు పెట్టడం కానీ, ఇటువంటిది అన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయండి. ఈ ఏంటంటే నవనీత సేవలో ఆడవారికి ఎక్కడ కూడా ఏజ్ మనకు 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వరకు ఉంది. ఇది కూడా సేమ్ ప్రాసెస్. మీరు ఈ సేవ అన్నది ఎక్కడ బుక్ చేసుకున్నా కూడా టోటల్గా సేవ అన్నది అక్కడే ఉంటుంది. తర్వాత వీళ్ళకు కూడా టెంపుల్ డ్యూటీస్ అన్నది ఇంత వేయడం జరుగుతుందండి. మీకు టెంపుల్ డ్యూటీస్ అన్నది మనకి శ్రీవారి సేవకు వెళ్ళినటువంటి భక్తులకి, లేదా నవనీత సేవ చేసుకోవడానికి వెళ్తున్నటువంటి భక్తులకి, అదేవిధంగా parakamani సేవ చేసుకోవడానికి కూడా మనకి ఒక్కొక్కసారి వీళ్ళందరినీ కూడా మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా సోమవారం దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. ఎందుకంటే 7 డేస్ వీళ్ళు సేవ చేసుకున్న తర్వాత ఒకరోజు వీళ్ళకైతే సోమవారం దర్శించుకోవడానికి మనకైతే వీళ్ళకంటే దర్శనం అన్నది కల్పించడం జరుగుతుందండి. వీళ్ళకి స్పెషల్ దర్శనం. దాంతోపాటు మనకి మిగిలినటువంటి ఇద్దరు ఎవరైతే ఉన్నారో అంటే శ్రీవారి సేవ అంటే జనరల్ సేవ అంటాం కదండి, జనరల్ సేవ కానీ లేదా ఈ నవనీత సేవ కానీ వీళ్ళిద్దరికీ కూడా టెంపుల్ డ్యూటీస్ అనేది వేయడం జరుగుతుందండి. చాలామంది అనుకుంటున్నారు నవనీత సేవ చేస్తున్నటువంటి భక్తులకి టెంపుల్ డ్యూటీ వేయరు, కేవలం అక్కడే ఉంచుతారు అనుకుంటున్నారండి. లేదండి, అక్కడ కూడా మనకి 2 డ్యూటీలు ఉంటాయి. ఒకటి గోకులంలోకి సంబంధించిన బట్టి డ్యూటీ, తర్వాత టెంపుల్ డ్యూటీ కూడా వాళ్ళకి వేయడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి సింగిల్గా వెళ్తున్నటువంటి భక్తులు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది వేస్తారండి. చాలామంది సింగిల్గా వెళ్తున్నటువంటి భక్తులకి టెంపుల్ డ్యూటీ వేయరేమో అని అనుకుంటూ ఉన్నారు. సింగిల్గా వెళ్ళినా కూడా వీళ్ళకి టెంపుల్ డ్యూటీ వేస్తారు. అదేవిధంగా గ్రూప్గా వెళ్ళినా కూడా వీళ్ళకి టెంపుల్ డ్యూటీ అన్నది వేయడం జరుగుతుందండి. టెంపుల్ డ్యూటీ అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో మనందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తుంటాం కదండి. అక్కడ మీరు చూసినట్లయితే స్వామివారి యొక్క సేవ చేయడానికి వెళ్తున్నటువంటి భక్తులు డ్యూటీ చేస్తూ ఉంటారు. మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ స్వామివారి యొక్క ఆనంద నిలయంలో నుంచుని స్వామివారి భక్తుల్ని పంపించడం, తర్వాత స్వామివారి యొక్క దర్శనం కూడా మనకి చాలా ఎక్కువ సేపు జరుగుతుంటుంది. అంటే ఈ సేవ అన్నది మనకి మ్యాక్సిమం 4 అవర్స్ ఉంటుందండి. అంటే ఇది షిఫ్ట్ల కింద వేయడం జరుగుతుంది. 4 అవర్స్కి ఒకటి, 4 అవర్స్కి ఒక షిఫ్ట్, 4 అవర్స్కి ఒక షిఫ్ట్ కింద పడుతూ ఉంటుంది. అందుకని ఇది లక్కీ డిప్లో అక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. అక్కడ లాటరీ తీస్తారండి. లాటరీలో మన భక్తుల్ని సేవ చేయడానికి వెళ్తున్నటువంటి భక్తుల యొక్క డీటెయిల్స్ అయితే మనకి సేవా సదనం దగ్గర నోటీస్ బోర్డులో అంటించడం జరుగుతుందండి. మనకి టీం కింద వెళ్ళారంటే మనకి టీం లీడర్ యొక్క నేమ్ తోటి నోటీస్ బోర్డులో మనకి నేమ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఒకవేళ టీం లీడర్ రాకపోతే సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యొక్క టీం లీడర్ కింద తీసుకుని వాళ్ళ యొక్క నేమ్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. సింగిల్గా వెళ్తున్నటువంటి భక్తులకి వాళ్ళ నేమ్ సింగిల్గా రాయడం జరుగుతుందండి. వీళ్ళందరూ మీరు ఎలా వెళ్ళినా కూడా టెంపుల్ డ్యూటీ అన్నది అక్కడ లక్కీ డిప్లో తీసి వాళ్ళైతే పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. మీ అందరికీ కూడా సింగిల్గా వెళ్ళినా అదేవిధంగా గ్రూప్కి వెళ్ళినా కూడా టెంపుల్ డ్యూటీ అనేది ఖచ్చితంగా పడుతుంది. స్వామివారికి ఒకరోజు దగ్గరగా వెళ్ళి సేవ చేసుకోవడానికి అవకాశం తప్పనిసరిగా అందరికీ ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దాంతోపాటు పరకమణి సేవ అంటే కేవలం పరకమణి సేవలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, అదే కూడా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీస్ ఈ యొక్క పరకమణి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పరకమణి సేవ అంటే మనకి స్వామివారికి వస్తున్నటువంటి ఆదాయం ఏదైతుందో, అంటే ఉండిలో కానుకలు వేస్తుంటారు కదండి, ఈ కానుకలు లెక్కించేటువంటి కార్యక్రమం ఇది ఎంప్లాయీస్కి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ బుక్ చేసుకున్నప్పుడు అంటే కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళు కానీ లేదా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ ఎంప్లాయీస్ ఐడి ఉంటుందండి. మీకు ఆ ఎంప్లాయీ యొక్క ఐడిని అక్కడ ఎంటర్ చేసిన తర్వాత దాన్ని వెరిఫై చేసి మిమ్మల్ని పరకమణి సేవకైతే వాళ్ళని ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే మీకు ఉన్నటువంటి ఎంప్లాయీ కార్డు ఏదైతే ఉంటుందో ఎంప్లాయీ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలండి. దాని తర్వాత ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా దీనికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా వాళ్ళు క్లియర్గా వెరిఫై చేసి మీకైతే ఈ పరకమణి సేవకైతే అవకాశాన్ని అంటే ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. దాంతోపాటు మనకి టోటల్గా వెబ్సైట్ అన్నది నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇదే వెబ్సైట్. మనకేంటంటే ఇక్కడ చూడండి srivariseva.tirumala.org ఉంది కదండి, ఇదే నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ అండి. ఒకవేళ చెక్ అవైలబిలిటీ అన్నది కింద ఉంటుందండి. కింద మీరు బాగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఇవన్నీ దాటి వచ్చిన తర్వాత కింద మనకి ఇక్కడ సేవా నియమం ఉంది కదండి. సేవా నియమం దగ్గర మనకి రెండు సేవలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి అంటే జనరల్ శ్రీవారి సేవ, తర్వాత పరకమణి సేవ. ఆ తర్వాత ఇందులోనే నవనీత సేవ కనిపించదండి. ఈ యొక్క నవనీత సేవ అన్నది ఎందులో కనిపిస్తుంది అంటే మనకి శ్రీవారి సేవలో మనకి కనిపిస్తుంటుంది. పక్కనే చెక్ ఏరియా ఉంది కదండి, అంటే ఇక్కడ స్వామి యొక్క సేవ చేసుకునేటువంటి ప్లేస్లో ఒకటి తిరుపతి అని ఉంటుంది, దాని తర్వాత Tirumala ఉంటుంది, దాని తర్వాత అదర్స్ ఉంటుంది, దాని తర్వాత మనకి అంటే నవనీత సేవ అని ఉంటుంది. నవనీత సేవ అంటే కేవలం ఆడవారు బుక్ చేసుకునేటువంటి సేవ. దాని పక్కన మనకి డేస్ ఉంటుందండి. డేస్ అన్నది మనకి 7 డేస్ కాబట్టి సేవ చేసుకోవడానికి మనకి 7వ తారీఖు 7 రోజులు సోమవారం నుండి సోమవారం వరకు, 7 రోజులు మంగళవారం నుండి మంగళవారం వరకు బుక్ చేసుకున్నప్పుడు మీరు ఆ డేట్లు కరెక్ట్గా చూసుకోండి. అంటే 7 రోజులు మంగళవారం బుక్ చేసుకున్నప్పుడు అక్కడ కనుక మీకు అందుబాటులో లేకపోతే అంటే టికెట్ సేవ చేసుకునేటువంటి మనకి సేవకి విడుదలవుతున్నప్పుడు క్యాలెండర్లో మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుందండి. గ్రీన్ కలర్లో కనిపిస్తుంది అంటే మనకి ఏదంటే అవైలబుల్ ఉన్నాయని అర్థం. తర్వాత మిగిలినటువంటి రెడ్ కలర్లో కానీ తర్వాత వైట్ కలర్లో కానీ కనిపిస్తే వైట్ కలర్లో అంటే విడుదల చేయలేదని, తర్వాత రెడ్ కలర్లో కనిపిస్తే మనకి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయని అర్థం అండి. గ్రీన్ కలర్లో మీకు అక్కడ ఓపెన్ అయిందంటే బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయని. తర్వాత మీరు 7 డేస్ బుధవారం చూశారు, మీకు కంప్లీట్ అయిపోయింది ఆ డేటు. తర్వాత 7 డేస్ మంగళవారం చూడండి, అది 7 డేస్ గురువారం చూడండి. అలా చూసుకున్నట్లయితే మీకు ఈ సేవ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఆప్షన్ అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి దాన్ని క్లిక్ చేసుకుని మీరు వెంటనే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సేవకు బుక్ చేసుకోవడానికి కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం వల్ల కూడా మనకి సర్వర్ చాలా స్లోగా ఉండడం, అలా తిరగడం, వాళ్ళ బ్యాక్ రావాలా ముందుకెళ్ళాలన్నది కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దాన్ని జాగ్రత్తగా బుక్ చేసుకోండి. హై స్పీడ్ ఇంటర్నెట్తో పాటు మనకి సర్వర్ కూడా ఆ టైంలో అనుకూలించాలండి. చేసుకున్న తర్వాత సాధారణంగా మనకి మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎక్కువగా విడుదల అవుతూ ఉంటాయి. డేస్ కూడా అప్పుడే బాగా ఓపెన్లో ఉంటాయండి. మీరు ఆ డేట్ని ఎక్కువ చూస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత మనకి ఈ సేవకు వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా సంప్రదాయ వస్త్రాలు, అంటే ఆడవారైతే ఆరెంజ్ కలర్ శారీ, అదేవిధంగా మెరూన్ కలర్ బార్డర్ తోటి శారీ ఉండాలి. దాంతోపాటు ఆడవారి యొక్క బ్లౌజ్ కూడా, జాకెట్ కూడా మనకి ఈ మెరూన్ కలర్లో ఉండాలి. దాని తర్వాత మగవారు అయితే white and white shirt pant వేసుకోవాలండి. వీళ్ళ మాత్రమే స్వామివారికి సేవ చేసుకోవడానికి వాళ్ళైతే తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మీతో పాటు చిన్నపిల్లలు ఎవరిని కూడా తీసుకువెళ్ళడానికి ఉండదండి. 12 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని తీసుకెళ్ళొచ్చండి. మా ఇంట్లో చిన్న పాప ఉంది, తర్వాత 1 ఇయర్ పాప ఉందండి, నేనే చూసుకోవాలి అని చాలామంది మిత్రులు అడుగుతున్నారండి. మనకైతే అలాగే రావడానికి కూడా అనుమతి ఇవ్వలేదు. కేవలం ఎవరైతే సింగిల్ వెళ్తారో సింగిల్ కానీ లేదా గ్రూప్ కానీ వెళ్తున్నటువంటి సభ్యులు ఎవరైతున్నారో గ్రూప్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. తర్వాత ఎక్స్ట్రాగా ఒక పర్సన్ తీసుకోవడానికి అవకాశం లేదండి. మనకి సేవా సదనం దగ్గర మీకు అకామిడేషన్ ఉంటుంది. సేవా సదనం దగ్గర మీకు ఫుడ్ క్యాంటీన్ కూడా అందుబాటులో ఉంటుందండి. మీరు అక్కడ అంటే ప్రత్యేకంగా మీరు క్యాంటీన్ మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు మనకి ఇంకో మరొక విషయం శ్రీవారి భక్తులు అడుగుతూ ఉన్నారండి. మనకి ఈ స్వామివారి యొక్క సేవ చేసుకున్నప్పుడు సమయంలో దర్శనానికి వెళ్ళొచ్చా, లేదా అక్కడ ఉన్నటువంటి లక్కీ డిప్లో పాల్గొనొచ్చా అని అడుగుతున్నారు. మీరు లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు సేవ చేసుకునేటువంటి భక్తుల యొక్క డీటెయిల్స్ ఆన్లైన్లో అవుతాయి కాబట్టి చాలామంది లక్కీ డిప్లో పాల్గొనడానికి, అంటే శ్రీవారి కొండపైన మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతిరోజు కూడా ఎలక్ట్రానిక్ డిప్ అనేది తీయడం జరుగుతుంది. అంటే సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాద ఉద్యమం అర్చన కానీ తీస్తుంది. మీరు పాల్గొనడానికి అవకాశం ఉండదని, పాల్గొన్నా కూడా అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ మనకి ఆన్లైన్లో అన్నది విడుదల డేటా అంతా ఉంటుంది కాబట్టి మీకు ఈ యొక్క లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి గ్రూప్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఈ మధ్యకాలంలో కొద్దిగా కొన్ని కష్టాలంటూ వచ్చినాయండి. ఎందుకంటే సాధారణంగా వీళ్ళ 10 మంది కానీ లేదా 15 మంది కానీ వీళ్ళన్నది ఒక గ్రూప్ కింద ఫామ్ అవి ఇదైతే సేవ అనేది బుక్ చేసుకోవడం జరుగుతుందండి. అందులో టీం లీడర్ రాకపోయినా మీకు ఈ వీళ్ళందరూ కూడా సేవకు వెళ్ళాలా వెళ్ళకూడదు అన్నది డౌట్ పడుతున్నారండి. ఒకవేళ టీం లీడర్ వచ్చినా రాకపోయినా మీరు అందరూ సేవ చేసుకోవచ్చండి. టీం లీడర్ తోటి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అయితే టీం లీడర్ కింద అక్కడ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత మనకి ఒకవేళ మీరు 10 మంది ఒకటి గ్రూప్ కింద ఉండి మీరు సేవ చేసుకునేడానికి వెళ్తున్నటువంటి డేట్కి, అంటే 25వ తారీఖున మీరు సేవకి వెళ్ళాలి Tirumala కొండకి మీరు రావాలనుకున్నప్పుడు ఒక 10 మంది కూడా అందులోనే ఒక ముగ్గురికి నలుగురికి కూడా కుదరకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళి స్వామివారికి అయితే సేవ చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళ ప్లేస్లో వేరొక సభ్యుల్ని మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్ చేస్తారు కాబట్టి అక్కడ వెరిఫై చేస్తారు కాబట్టి మీరు ఆల్రెడీ ఒక నలుగురు సభ్యులు తగ్గారు లేదా ఇద్దరు సభ్యులు తగ్గారు, పర్వాలేదు ఒకరే తగ్గారు, నువ్వు మాకు కూడా వచ్చే Tirumala కొండపైన సేవ చేసుకుంది కానీ అని తీసుకు వెళ్ళడానికి చాలామంది భక్తులు అయితే సిద్ధపడుతున్నారు. కాబట్టి మీరు అటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది మీరు ఉంటే అంతమంది మీరు సేవ చేసుకోవడానికి వెళ్ళండి తప్ప మీరు ఇందులో ఎవరు రాకపోయినా సరే వాళ్ళ ప్లేస్లో ఇంకొకరిని తీసుకువెళ్ళి సేవ చేసుకునేటువంటి అవకాశం ఉండదండి. దాని తర్వాత గ్రూప్లో ఉన్నటువంటి టీం సభ్యులు రాకపోతే, టీం లీడర్ రాకపోతే సెకండ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా టీం లీడర్ అవుతారండి. మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. దాని తర్వాత కొంతమంది సభ్యులు రాకపోతే వాళ్ళని ఏ విధంగా రిమూవ్ చేయాలి, తర్వాత వీళ్ళు టికెట్ బుక్ చేసుకున్నప్పుడు అదే సేవకు బుక్ చేసుకున్నప్పుడు వేరే గ్రూప్తో వెళ్ళారు, ఇప్పుడు మీ గ్రూప్ తోటి రావాలనుకుంటున్నారు, ఇప్పుడు ఏ విధంగా వాళ్ళు మీ గ్రూప్లో యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, లేదా ఆల్రెడీ మీ గ్రూప్లో ఉన్నటువంటి కొంతమంది సభ్యుల్ని రిమూవ్ చేయాలి, లేదా సింగిల్గా ఇండివిజువల్గా వెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఒక గ్రూప్ ఫామ్ చేయాలి, ఒక గ్రూప్ కింద 10 మందిని తీసుకెళ్దాం అనుకుంటున్నారు అంటే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను తర్వాత వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పడం, ఏ విధంగా సభ్యుల్ని యాడ్ చేయొచ్చు, ఏ విధంగా సభ్యులు రిమూవ్ చేయొచ్చు, ఏ విధంగా గ్రూప్ టీమ్ లీడర్ని చేయొచ్చు, ఈ అన్ని విషయాలు కూడా తర్వాత వీడియోలో నేను అప్లోడ్ చేసి చూపిస్తానండి. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ వస్తున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.